పుట్టుకతో వినికిడి సమస్యతో బాధపడుతున్న బొబ్బిలి మండలం సిహెచ్ బొడ్డవలస గ్రామానికి చెందిన హర్షిత సహస్రాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన మంజూరు చేయించారు. హర్షిత సహస్రాల తండ్రి వెంకటరమణ ఎమ్మెల్యే బేబీ నాయనకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉందండి. ఇంతకు ముందులో రెండు వేల పదిహేడులో వీళ్ళకి సర్జరీలు చేయించడం జరిగిందండి. ఆ ఇచ్చిన మిషన్లు పాడైపోవడంతో ఇప్పుడు కొత్తగా అప్గ్రేడేషన్ కోసం మేము నాయని గారి దృష్టికి, మన బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి నాయని గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. ఆయన మంచి మనసుతో సీఎం గారిని కలిసి మాకు ఈ ఎల్ఓసి లెటర్స్ ఆరోగ్యశ్రీ ద్వారా ఎల్ఓసి లెటర్స్ ఇప్పించారు. మేము దీనికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి బేబీ నాయన గారికి చాలా కృతజ్ఞతలు, రుణపడి ఉంటాం జీవితాంతం. ఎందుకంటే వీళ్ళకి పుట్టుకతో వచ్చిన ఇష్యూ అది లైఫ్ లాంగ్ ఉండడం వలన మేము దీనికి మెయింటెనెన్స్ కాస్ట్ కానీ, లేదంటే వీళ్ళకి వీళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, భవిష్యత్తు గురించి కానీ మేము ఎప్పుడు బేబీ నాయన గారి దృష్టికి తీసుకొచ్చినా సరే నేనున్నాను అని చెప్పేసి మమ్మల్ని మాలాంటి వాళ్ళు చాలామందిని, ఎందుకంటే సామాన్యమైన కార్యకర్తలు పట్టించుకునేది నేను ఖచ్చితంగా చెప్పగలను, బేబీ నాయన గారు మాత్రమే పట్టించుకుంటారు. ఎందుకంటే లేదంటే ఇక్కడ సామాన్యమైన కార్యకర్తలు ఎవరూ పట్టించుకోరు. కానీ అటువంటిది మనం ఒక్క మాట చెప్తే ఆయన ఏ రోజైనా రాత్రి పన్నెండప్పుడు ఫోన్ చేసినా సరే మనకి రెస్పాండ్ అవుతారు. అంత మంచి మనసున్న మా నాయన గారికి జీవితాంతం నేను రుణపడి ఉంటానండి. Thank you అండి, thank you.
వెనక్కి రండి, ఎందుకు బరువు అయిపోతున్నారు?
వెనక్కి రాదా? యాక్చువల్గా ఈ మిషన్ అప్గ్రేడేషన్ కోసం మనకి హాస్పిటల్లో ఎస్టిమేషన్ ఆరు లక్షల ఇరవై వేలు ఇచ్చారండి. మనకి ప్రభుత్వం ద్వారా ఈ ఎల్ఓసి అనేది నాలుగు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందలు వచ్చిందండి. అంతే సార్. ఇద్దరికి కూడా ఈచ్ వన్ నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు. ఏ ఏ స్కూల్ అంటే మిషన్ ఉంటే కొంచెం మరీ మనలాగా ప్రొనౌన్సియేషన్ ఉండదు, కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ మనలాగా ప్రొనౌన్సియేషన్ ఉండదు, కానీ కమ్యూనికేషన్ అయితే మాత్రం చేస్తారు.
వాడదాం. ట్విన్సా ఇది?
ఇద్దరు ట్విన్స్ కాదు, ఈ అబ్బాయి పెద్ద రెండు వేల పదకొండులో పుట్టాడు, పాప ఏమో రెండు వేల పదిహేను.
చదువుతున్నారు ఇద్దరు.
మీ ఊరు పక్కనండి, లక్ష్మీపురం అల్లుడివే నేను, డొంక సింహాచలం అంటే జాగ్రత్త సావిత్రమ్మ ఉంది కదా.
ఎక్కడ? అవునా? సింహాచలం అల్లుడా?